Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఇరవై ఎనిమిది ఏళ్ళు వయసు కలిగిన ఒక అమ్మాయి జాతకం. మీరు దీన్ని చూసి, అంటే జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు వెంటనే కంప్యూటర్లో నొక్కి చూసి ఇలాంటి ఒక జాతకం ఉండదే అని చెప్పకండి. ఎందుకంటే ఇది ప్రశ్న జాతకం. ప్రశ్న జాతకం అంటే మీకు తెలుసా? అంటే ప్రశ్న పెట్టి ఫలితం చెప్పబడింది. ఒక వ్యక్తి పుట్టిన సమయంలో ఉండేటువంటి ఆ ప్లానెటరీ పొజిషన్ ఆ వ్యక్తి జాతకం అని చెబుతారు. దాన్ని చూసే మనం సాధారణంగా అందరూ ఫలితం చెబుతారు. కానీ కొన్ని సమయంలో ప్రత్యేకించి కొన్ని విషయాలకు సంబంధించి ప్రశ్న పెట్టి చూడాల్సి ఉంటుంది. జాతకం లేని వాళ్ళకి అలానే చేస్తూ ఉంటాం. కానీ భవిష్యత్తు పూర్తిగా మొత్తం తెలియదు, కొన్ని విషయాలే తెలుస్తాయి. ఆ విధంగా జాతకం లేనటువంటి ఒక వ్యక్తికి, అంటే ఓ అమ్మాయికి ప్రశ్న పెట్టిన విషయాన్నే ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ రోజు ఈ అమ్మాయి లోపలికి వచ్చింది. ఆ అమ్మాయికి ఇరవై ఎనిమిది ఏళ్ళు వయసు వచ్చింది. ఈ అమ్మాయి ఒక అబ్బాయి కలిసి లోపలికి వచ్చారు. అంటే నాతో మాట్లాడడానికి లోపలికి వచ్చారు. వాళ్ళ చేతిలో జాతకం లేదు. వాళ్ళు బయట చెప్పేశారు జాతకం లేదు, కానీ స్వామిని చూసి మాట్లాడాలని అన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అంటే ఆఫీసులో జాతకం లేకపోతే స్వామి చూడనే చూడరు. నైంటీ పర్సెంట్ నేనంతే, జాతకం లేకపోతే చూడను. అప్పుడు వీళ్ళు ఏం చెప్పారంటే, స్వామి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రశ్న పెట్టి చెబుతారు, కాబట్టి మీరు లోపలికి వెళ్ళి స్వామితో మాట్లాడండి, స్వామి చూస్తే ఓకే, లేకపోతే మీరు బయటకు వచ్చేయాలని చెప్పి వాళ్ళని లోపలికి పంపారు. అదేవిధంగానే ఈ ఇరవై ఎనిమిదేళ్ల వయసు అమ్మాయి ఒక ఇరవై ఐదేళ్ల వయసు కలిగిన అబ్బాయి లోపలికి వచ్చారు. ఇదంతా చెప్పడానికి కారణం, నేను వాళ్ళని అడిగాను, వాళ్ళు జాతకం లేదని అన్నారు. నేనన్నాను, జాతకం ఉంటే మీ యొక్క జీవితం గురించి పూర్తిగా చెప్పవచ్చు. మరి జాతకం లేకపోతే ఎలా చెప్పాలి? పర్టిక్యులర్గా ఒక విషయం గురించి అయితే మనం దానికోసం ప్రశ్న పెట్టి చూడొచ్చు. మీరు ఏం అడగాలనుకుంటున్నారో అని వాళ్ళని అడిగాను. అప్పుడు అదేవిధంగా ఎవరికి వాళ్ళిద్దరూ భార్యాభర్తలనే అనుకుంటున్నాను. కానీ నేనేమనుకున్నానంటే వీళ్ళిద్దరూ అక్క తమ్ముడు అనే అనుకున్నాను. అక్క తమ్ముడు అనే నేను అనుకున్నాను. చూస్తే అలాగే అనిపిస్తుంది. అమ్మాయి చాలా అందంగా ఉంది, ఆ అబ్బాయి కూడా చాలా అందంగా ఉన్నాడు. చూస్తే నాకు అలాగే అనిపించింది, వాళ్ళిద్దరూ అక్క తమ్ముడు అని అనుకున్నాను. అప్పుడు వాళ్ళిద్దరి చేతుల్లోనూ జాతకం లేదు. మీలో ఎవరికి చూడాలి అని అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, నాకే చూడాలి స్వామి. సరే, ఏం చూడాలి? పెళ్లి గురించి విషయాలు చూడాలా అని అడిగితే, లేదు స్వామి, పెళ్ళి అయిపోయింది, ఇతడే నా భర్త అని చెప్పింది. ఆ? అతనికి ఇరవై ఐదేళ్ళు అన్నావు, నీకు ఇరవై ఎనిమిదేళ్ళు అన్నావు, ఏమాత్రం జోడి అంటే ఒక సోదరుడిగా ఉండే అర్హత తప్ప భర్త అనే చెప్పలేని పరిస్థితి. చిన్నవాడిలా ఉన్నాడు. లేదు, నా భర్తే అని చెప్పింది. సరే, ఏం చూడాలి? ఏ వృత్తి చెయ్యవచ్చు ఆ విషయం చూడాలి. ఓహో, అప్పుడు నేను అన్నాను, ఈ జాతకం ప్రకారం మీకు ఇవన్నీ అర్థమవుతుందంటే అప్పుడు వాళ్ళు తెలుసు, మా ఫ్యామిలీలో జ్యోతిషులు ఉన్నారు, మేము బ్రాహ్మణులమే అని అన్నారు. చూస్తే అలాంటి లక్షణాలే వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు మాటల్లో అదే విధంగా కనిపిస్తోంది. సొంత ఊరు పాలక్కాడ్ అని చెప్పారు. సరే, అప్పుడు నేనేమన్నానంటే పదో స్థానం అనేది వృత్తి స్థానం. ఆ పదో స్థానంలో ఏ గ్రహం ఉందో, పదో స్థానం అధిపతి ఎక్కడున్నాడు, పదో స్థానం మీద ఏ గ్రహం దృష్టి ఉంది, ఈ మూడింటిని క్యాల్కులేషన్ చేసి అందులో ఏ గ్రహానికి పవర్ ఎక్కువగా ఉందో, ఆ గ్రహం ఏ ఏ వృత్తులను సూచిస్తుందో, ప్లస్ ఆ రాశి ఏ వృత్తిని సూచిస్తోందో అదే మీకు వృత్తిగా చెప్పాలి. మీ యొక్క జాబ్ అంటే బిజినెస్ అనే విషయాన్ని చెప్పాలి. కానీ మీ వద్ద జాతకం లేదు కాబట్టి ప్రశ్న పెట్టి చూడొచ్చు. కానీ దానివల్ల ఏ స్థాయిలో క్లారిటీ వస్తుందో నేను చెప్పలేను, ఎందుకంటే ఇన్నేసి విషయాలు ఉన్నాయి కదా. ఇదే మీరు కానీ ఇప్పుడు మేము వర్క్ ప్రారంభించబోతున్నాం స్వామి, బాగుంటుందా, దాని భవిష్యత్ ఏంటని అడిగితే ఈజీ, దానికోసం ప్రశ్న పెడితే చాలు. కానీ వాళ్ళు అన్ని విషయాల్లో బ్లైండ్గానే ఉన్నారు. ఏ వృత్తి చెయ్యవచ్చు అని అడుగుతున్నారు. సరే, ఓకే, అప్పుడున్న స్థితిలో ప్రశ్న పెట్టాను. ప్రశ్న పెట్టినప్పుడు ఆ ప్రశ్నలో వచ్చిన ప్లానిటరీ పొజిషన్ స్థితి ఇది. ఇక్కడ ఆరూఢం అని రాసుంది. ప్రశ్న అంటే ఆ నూట ఎనిమిది పెట్టి దానికి ఒక మంత్రం ఉంది, ఇలా రుద్ది అందులో నుండి తీసిన ఆ గ్రహస్థితి, ఆ సమయంలో వచ్చినటువంటి ఆ లగ్నం, ఆ యొక్క జాతకంలోని లగ్నం అంటారు. ప్రశ్న పెట్టినప్పుడు వచ్చే ఆ లగ్నానికి ఆరూఢం అని పిలుస్తారు.
అంటే ఇది కానీ జాతకంగా ఉంటే ఇది లగ్నం. ప్రశ్న పెట్టాం కాబట్టి దీనికి ఆరూఢం అని పేరు. అందులో వాళ్ళకి ఏమొచ్చిందంటే ఇక్కడ రెండో స్థానంలో వీనస్, శుక్రుడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరో స్థానంలో రాహు సొంత ఇంట్లో ఉన్నాడు. ఏడు ఎనిమిది తొమ్మిది పదో స్థానంలో శని శుక్రుడి యొక్క ఇంట్లో ఉంది, అలాగే ఉచ్చంగా ఉంది. ఇది జాతకంలో కాదు, ప్రశ్నలో వచ్చింది మాత్రమే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని యొక్క ఇంట్లో శుక్రుడు, శుక్రుడి ఇంట్లో శని పరివర్తన చేసి ఉంటే అది వ్యభిచార యోగం. ఇది శుక్రుడి యొక్క ఇల్లు తులారాశి, ఇక్కడ శని ఉంది. ఇది వచ్చి కుంభరాశి, కుంభంలో శుక్రుడున్నాడు కాబట్టి ఇవి అక్కడికి ఇక్కడికి మారి ఉన్నాయి. దీనినే పరివర్తన యోగం అని అంటారు. అదే విధంగా ఉంది. ప్లస్ ఇదే పదో స్థానం, ఇదే వృత్తి స్థానం. ఆ అమ్మాయి అడిగేది వృత్తి గురించే, ఏ వృత్తి చేయవచ్చు అని అడిగింది. ఆ యొక్క శని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదవ స్థానంలో అంటే రాహు నుండి ఐదో స్థానం అన్నప్పుడు లగ్నం నుండి పదో స్థానం అవుతుంది. రాహు తానున్న స్థానం నుండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, రాహుకి ఐదులో దర్శనం ఉంది కాబట్టి రాహు అక్కడి నుండి శని మీద దృష్టి ఉంది, అంటే తులారాశి అని చెప్పబడినది. లగ్నం యొక్క పదో స్థానం వృత్తి స్థానం. తర్వాత విషయం, ఆ రాహు యొక్క దృష్టి ఎక్కడెక్కడ ఉందో అంటే ఐదు ఏడు తొమ్మిది, అంటే ఇక్కడ నుండి చూస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదో స్థానంలో అది వర్కౌట్ కాలేదు, ఎందుకంటే ఇక్కడ శని ఉంది. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడ వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ శుక్రుడున్నాడు కాబట్టి పదిలో శని ఉన్నాడు. శుక్రుడి ఇంట్లో వీనస్ ఇక్కడ శని ఇంట్లో ఉన్నాడు, అంటే శుక్రుడు ఆ రాహు ఇక్కడ శనిని వీనస్ చూస్తున్నాడు.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.